Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. వచ్చే 2 గంటల్లో ఉరుములతో కూడిన వర్షాలు ఈ జిల్లాలకు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో భారీగా ఎండలు కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు రాయలసీమ జిల్లాలో 42 డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదైందని, మరో 2 రోజుల పాటు ఈ ఎండలు భారీగా ఉండే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే వచ్చే 2 గంటల్లో మధ్య ఆంధ్ర జిల్లాలో చాలా చోట్ల భారీ పిడుగులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ మధ్య బంగాళాఖాతంలో భారీ అల్పపీడనం కొనసాగుతుందని, ఇది రాగల 2 రోజులు కోస్తా తీరానికి దగ్గరగా పయనించే అవకాశాలు కనపడుతున్నాయని, దీని ప్రభావంతోనే రాగల 2 రోజులు మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ ఉరుములు మెరుపులతో కూడిన అకాల వర్షాలు పడే అవకాశాలు కనబడుతున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలో ఉంటే ఈ రోజు నుండి కోస్తా తీరంలో ఈ అల్పపీడన ప్రభావంతో ఈదురుగాలులు కూడా పెరిగినట్టు వాతావరణ శాఖ తెలిపింది. 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో కోస్తా తీరం వెంబడి వీస్తున్నాయని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇది కోస్తా తీరానికి దగ్గరగా వచ్చి అటు దిశ మార్చుకుని మయన్మార్, బంగ్లాదేశ్కి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయని, అలా వెళ్ళిపోయే క్రమంలో కోస్తాంధ్రలో సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 2 గంటల్లో ఇటు మధ్య ఆంధ్ర జిల్లాలైన కృష్ణా, విజయవాడ, నూజివీడు, గుంటూరు, మాచర్ల, తెనాలి, బాపట్ల ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుల వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, ఇటు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, పోలవరం, రంపచోడవరం, నర్సాపురం, కాకినాడ, ఏలూరు ఈ ప్రాంతాల్లో కూడా రాగల 2 గంటల్లో ఈదురుగాలులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో మాత్రం అక్కడక్కడ మాత్రమే ఈరోజు ఓ మోస్తరు వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో ఎండల తీవ్రత కొనసాగుతుందని, మరో 2 రోజుల పాటు ఈ ఎండలు కొనసాగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణలో ఈరోజు అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, వరంగల్, మంచిర్యాల ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు రాగల 2 గంటల్లో నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ జిల్లాలో ఎండల తీవ్రత మరో 2 రోజుల పాటు కొనసాగే అవకాశాలు ఉన్నాయని, రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో పొడి వాతావరణమే ఉండే అవకాశాలు ఉన్నాయని, ఇటు మధ్య కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రలో మాత్రం ఈరోజు భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా ఈరోజు తూర్పు తెలంగాణలో అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.